శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమాచార్య స్వామి వారి భక్తులలో ఒకరైనటువంటి శ్రీ ఎంఎస్ గోపాలకృష్ణన్ గారు వారి జీవితంలో జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతమైన సంఘటనను ఈ విధంగా వివరించారు. మా తాతగారి ఊరైన తంజావూరు జిల్లాలోని వరగూరులో ఉన్న శివవిష్ణు ఆలయాల కుంభాభిషేకం చాలా కాలం పాటు వాయిదా పడింది. చివరికి 1980లో భక్తులందరూ మహాస్వామి వారి ఆశీస్సుల వల్లనైనా ఊర్లోని వారికి బ్రతుకు తెరువు కోసం ఊరు విడిచి వెళ్ళిన వారికి సయోధ్య కుదురుతుందేమో అని ఆలోచించసాగారు. అప్పుడు పరమాచార్య స్వామి వారు ఆంధ్రదేశంలోని ఒక పల్లెలో మకాం చేస్తూ ఉన్నారు. ఆ ఊరు నుండి 15 మంది పరమాచార్య స్వామివారి భక్తులు స్వామివారి దర్శనార్థం వెళ్ళారు. 15 మందికి రైల్వే రిజర్వేషన్ చేసే బాధ్యత నాకు అప్పగించారు. వెళ్ళేటప్పుడు రిజర్వేషన్లు దొరికాయి, కానీ తిరుగు ప్రయాణానికి రిజర్వేషన్ లభించలేదు. ఉదయాన్నే అందరం అనంతపురం జిల్లాలోని గుంతకల్లు స్టేషన్లో దిగాము. ఆ రోజు రాత్రికే తిరిగి వెళ్ళాలని నిశ్చయించుకున్నాము. ఆ బాధ్యత నాది కావడం వల్ల దిగగానే ఒక అధికారి వద్దకు వెళ్ళి మహాస్వామి వారిని మనసులో ప్రార్థిస్తూ మేము వచ్చిన పని గురించి, ఆ రోజు రాత్రి అనుకున్న మా ప్రయాణం గురించి అంతా వివరంగా చెప్పాను. తరువాత అందరం మహాస్వామివారు ఉన్న చోటుకు వెళ్ళి స్వామివారిని తృప్తిగా దర్శించుకొని వారి ఆశీస్సులు అందుకున్నాము. రాత్రి ట్రైన్ కోసమని స్టేషన్కు చేరుకున్నాము. కానీ రిజర్వ్ చేయని కంపార్ట్మెంట్ల గురించిన సమాచారం మాకు లేదు. మేము ఎక్కాల్సిన ట్రైన్ రాగానే 5-6 బోగీలపై చాక్ పీస్తో రాసి ఉన్న ఎంఎస్ గోపాలకృష్ణన్ అండ్ పార్టీ అన్న విషయం చూసి మేమందరం ఆశ్చర్యపోయాము. మాకు కేటాయించిన సీట్లలో కూర్చొని సుఖంగా చెన్నైకి చేరుకున్నాము. అప్పట్లో కంప్యూటర్ రిజర్వేషన్ లేకపోవడంతో సీట్లు కేటాయించే అధికారం పూర్తిగా టీటీఈలకే ఉండేది. నా విజ్ఞాపనని మన్నించి ఆ అధికారి మాకందరికీ సీట్లను కేటాయించడం నిజంగా అద్భుతమే. ఇది కేవలం మహాస్వామి వారి అనుగ్రహం వల్ల మాత్రమే జరిగింది. 1981లో కుంభాభిషేకం జరిగింది. బహుశా 30 సంవత్సరాల తరువాత జరిగింది. అప్పుడు ప్రజల్లో కలిగిన ఐక్యత వల్ల 90లలో రెండవసారి కుంభాభిషేకం చేయగలిగాము. ఇప్పుడు కూడా అనగా 2016లో కూడా కుంభాభిషేకం చేయడానికి సన్నాహాలు చేస్తున్నాము. మహాస్వామివారి కరుణ నిరంతరము సాగే జీవనది వంటిది. అది ఎప్పటికీ మనవైన సంస్కృతి సాంప్రదాయాలను పరిడవిల్లేటట్లు చేస్తుంది అని వివరించారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.